तौसीफ से बरतर रुख़ ज़ेबाए मोहम्मद, तौसीफ से बरतर ज़ेबाए मोहम्मद, तारीफ से बाला क़द रानाए मोहम्मद, तारीफ से बाला क़द रानाए मोहम्मद। अल्लाह को देखा है किसी ने।
నా పేరు రమణ. మాది కలువాయి పక్కన వెంకటరెడ్డిపల్లి, నెల్లూరు జిల్లా. మాది ఈ వృత్తి. మేము రాజస్థాన్ నుంచి ఒంటిని తెచ్చుకొని గంధాలు, ఊరేగింపులు, ఉత్సవాలు చేస్తూ ఉంటాము. మాకు ఏరే వృత్తి చేతగాక, ఆ ఏరే వృత్తికి మాకు తెలియక ఇలా ఊరూరా తిరిగి దండుకుంటూ ఉంటాము. చిన్న బిడ్డలకి తాయితలు వేస్తాము, కస్మూర్ దర్గా దండలు, పిల్లలను ఎక్కించే తిప్పుతాము. బిడ్డలను ఎక్కిస్తే మంచిది. ఇలా మా జీవనం జరుపుతూ ఉంటాము.